శ్రమలో, బాధలు, వ్యాధులు, బలహీనతలు అన్నీ వస్తున్నాయి. కానీ ఎందువల్లంటే మహాదేవుడైన యేసుప్రభు గారిని మనం వెంబడించలేకపోతున్నాం సరిగ్గా. ఆయన ఈ లోకానికి సృష్టికర్త. ఈ లోకానికే కదమ్మా, ఇంకొక లోకం కూడా ఉంది మనకి. పరలోక రాజ్యం అనేది ఇంకొకటి ఉన్నది. కనుక ఆ రాజ్యంలో మనము మన కుటుంబాలు కూడా ఎత్తబడాలని ఈ యొక్క వీధిలోకి వచ్చాం. అమ్మా, అయ్యా, మేము దేనికైనా ఎందుకు వచ్చామంటే ఆ ఒక్క గొప్ప దేవుడు గొప్పతనాన్ని చెప్పడానికి వచ్చాం. కనుక ఆ గొప్ప దేవుడైన మహాదేవుడైన యేసుప్రభు వారు చాలా మంది వేరే విశ్వాస వీరులు, అనేకులు శిష్యులు కూడా ఆయన్ని వెంబడించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నారు. కనుక మనం కూడా ఆయన్ని వెంబడించేసి, మనము మన కుటుంబాలు కూడా వెంబడించేసి పరలోక రాజ్యం సంపాదించుకోవాలి. అమ్మా, ఈ లోకము శాశ్వతం కాదు. ఇప్పుడైతే హాస్పిటల్ ఉన్నాయి కానీ పూర్వం ఏమైనా హాస్పిటల్ ఉన్నాయా? ఏం లేవు కదా. కనుక వైద్యం అనేది కావాలి కానీ పూర్తిగా దాని మీదే ఆధారపడి ఉండకూడదు. ఎందుకంటే దేవుని శక్తి బలము మనం రుచి చూడాలి. దేవునిలో ఉన్న మర్మం మనము తిరిగి చూడాలి.